మా రోజులు రావాలి, మా రోజులు రావాలి, ఈ దేశాన్ని ఏలాలి, ఈ దేశాన్ని వేసే పనుంది, ఈ దేశాన్ని ఏలే పనుంది. కృష్ణమాదిగ గారు, మీకు చెప్తున్నాం, మేము ఏబిసి, నువ్వు బీజేపీ పార్టీలో పోతావో ఏం చేస్తావో మాకు తెలియదు, కానీ మేమంతా మాదిగోళ్ళమంతా రేవంత్ రెడ్డికి సైన్ పెడుతున్నాం. మేము ABCD ఆయన ఇస్తాడు, ఇయ్యకపోయినా ఎట్లు ఇయ్యడు అనేది కూడా మేము కొట్లాడుకుంటాం, సాధించుకుంటాం. గూటం రెడ్లంతా, మాదిగ రెడ్లంతా గాంధీ భవన్ లో ఏకమైన వర్గీకరణ వస్తుంది, ఊరూరా పండుగలు చేసుకుంటాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ మళ్ళీ గెలిపిస్తాం. పార్లమెంట్ లో కూడా మరి ఆయన రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని మేము నాయకురాలుగా తీర్చిదిద్దాం. మా మాట కూడా మా మాదిగ స్త్రీలు ఎస్సీ జాబితాలో మేము కూడా సగభాగం ఉన్నాం. మా అరుంధతి ఆకాశంలో, మా బతుకులు అగాధంలో ఉన్నాయి. ఇప్పటిదాకా మాదిగ స్త్రీలకి రాజ్యాంగంలో దక్కవలసిన హక్కులు దక్కలే. చదువులో, విద్యలో, ఉద్యోగంలో, రాజకీయంలో మాదిగ స్త్రీలకు అన్ని రకాలుగా అండగా ఉన్నాయి. వందల వేల మంది మాదిగ మొగాళ్ళు లీడర్లు ఉన్నారు. ఒక్క మేరీ మాదిగ నెగలనిస్తలేరు. అంటరాని వాళ్ళలో అంటరాని స్త్రీగా చెప్తున్నా, అంటరానోళ్ళు మీరే కాదు, మీకంటే అంటరానోళ్ళు బాంచలకు బాంచలం మేము. అందుకనే మా బాంచతనాన్ని పోగొట్టుకొని మేము ఆత్మగౌరవంగా బతికే రోజు రావాలంటే మా ఓటుతో మేము చైతన్యమై రాజ్యాధికారాన్ని ఏలి కాన్షీరామ్ గారు చెప్పిండు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, నువ్వు గాడిద మీద పోతావా, ట్రైన్ మీద పోతావా, విమానం మీద పోతావా, ఢిల్లీకి చేరాలి, నువ్వు ఏదో ఒకటి ఆయుధంగా చేసుకొని నువ్వు వెళ్ళన్నాడు. నేను కూడా ఈరోజు ఒకసారి ఎంపీగా, ఒక 2 సార్లు ఎమ్మెల్యేగా బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసిన, కానీ మా ఓట్లన్నీ వేరే సంఘాలలో ఉన్నాయి, మా ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి. అందుకనే ఈ కాంగ్రెస్ పార్టీలనే ఉండి మా ఓట్లను మేము వేపించుకొని మేమందరం నాయకులుగా, నాయకురాలుగా మేము ముందుకు పోతాం. అందుకనే మాదిగొల్లే నాయకులు అవ్వాలి, మాదిగొల్లను పైకి తేవాలి, మాదిగొల్లే నాయకులు అవ్వాలి, మాదిగొల్లను పైకి తేవాలి. నీవు మాత్రము నాయకునిగా నిలబడితే చాలదన్నా, నీ సాటివాణ్ణి నాయకునిగా నీవు తీర్చిదిద్దాలన్నా. అందరా
మీ mrps నాయకుడు manda krishna madiga BJP సపోర్ట్గా మాట్లాడుతున్నారు, మీరేమో కాంగ్రెస్ సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఇదిలాంటి రెండు వర్గాలుగా ఎందుకు?
మేము ఆయన ఎవరికన్నా సపోర్ట్ మాట్లాడని, ఆయన గతంలో కాంగ్రెస్ మాట్లాడిండు, టీడీపీకి మాట్లాడిండు, ఇంకొకరికి మాట్లాడిండు, మాకు సంబంధం లేదు. కానీ ఆయన కూడా ఎందుకు మాట్లాడిండు, ABCD ఇస్తా అంటే మాట్లాడిండు. మాకు కూడా రేవంత్ రెడ్డి ABCD ఇస్తా అన్నాడు కాబట్టి మేము కూడా రేవంత్ రెడ్డికి మద్దతుకు వచ్చినాం. ABCD ఇస్తాడనే నమ్మకంతో చేసిండు, ABCD చేసి తీరిండు. That is మొగాడు. అందుకని మేము ఇక్కడికి వచ్చినాం.